నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా జరిగిన లోకేష్ గారు సోషల్ మీడియాలో ఒక పర్సన్ని వేరే కంట్రీ నుంచి మన కంట్రీకి తీసుకొచ్చారు. అంటే అక్కడ ఎడారిలో వర్క్ చేయించుకుని ఎలా పడితే అలా శి- శిక్షించారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా గవర్నమెంట్ మారిన తర్వాత చాలా అభివృద్ధి చేశారు.
ఉమ్,
లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు అందరూ కలిసి ఫైట్ చేసి ఆ మనుషుల్ని కాపాడ్డారు. అంతా బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ కూడా ఇంక ఇలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని రకాలుగా ముందుండి నడిపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా పార్టీలో వీళ్ళు వాళ్ళని కాదు, అందరూ తప్పు చేసినా సరే యాక్షన్ తీసుకుంటాం అన్నారు.
ఉమ్. అంటే గతంలో జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆ వీడియో ఉంది సోషల్ మీడియాలో, వాళ్ళు ఎందుకు తేలేకపోయారు?
ఏదైతే వాళ్ళు పట్టించుకుంటే కానీ బూతుల రాజ్యం అయిపోతే జనాలను ఎక్కడ పట్టించుకుంటాం సరిపోయిందండి.
ఉమ్, అదే అదే.
ప్రజలు ఎంత ఇబ్బంది పడేవారు కదా, తాపీ మేస్త్రీలు కానీ వర్కర్లు కానీ ఎవరైనా సరే మాకు మేమే బాగా ఇబ్బంది పడ్డాం.
ఉమ్, అవును.
అవును, ఈ ప్రభుత్వం ఏంటంటే కొద్దిగా ఏదో మంచి చేస్తుందని చూస్తున్నాం, ఆశిస్తున్నాం.
లోకే లోకేష్ గారి గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
లోకేష్ బాబు అనుకున్నది అనుకున్నట్టు చేస్తాడండి ఆయన, చాలా మంచి మనిషి.
ఇప్పుడు రీసెంట్గా ఇంకో ఇప్పుడు రీసెంట్గా ఇంకో వీడియో కూడా రిలీజ్ అయింది సోషల్ మీడియాలో, కువైట్లో పర్సన్ గురించి మా నన్ను కూడా తీసారండి ఆయన తీసుకొచ్చినట్టుగానే, దానికి కూడా రిప్లై ఇచ్చారు ఆయన.
తీసుకొస్తారు, కంపల్సరీ కంపల్సరీ తీసుకొస్తారు.
ఆ,
ఒక ఇద్దరిని తీసుకొచ్చినప్పుడు ఉన్న వాళ్ళని వదిలేరు కదండి.
ఆ.
రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడితే వాళ్ళు మనకు సపోర్ట్ ఉంటారు.
Yeah, okay
ఆ తరపున కూడా లోకేష్ బాబు గారు అనుకున్నది ఏది కూడా ఆపేది లేదండి. ఇంకా గతం గత, ఇప్పటి నుంచి అన్ని మంచి రోజులే ఉంటాయి.
okay okay um,
యువతకు కూడా చదువుకున్న ఉద్యోగాలు చాలామంది ఉన్నారండి, వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి.
um, okay.
అంత మంచి ప్రభుత్వం చూడాలనుకుంటున్నాం మేము కూడా, అంతే.
అంటే ఇప్పుడు రీసెంట్గా సార్ జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి మన స్టేట్లో, గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు. ఆ గొడవలను చూసి రౌడీ రాజ్యం వచ్చిందని చాలామంది అంటున్నారు. వైఎస్ఆర్సీపీ రౌడీ రాజ్యం అంటారా, టీడీపీ జనసేన పొత్తుతో వచ్చిందా రౌడీ రాజ్యం అంటారు?
తప్పండి అది రౌడీ రాజ్యం అని ఎందుకైందండి? ఇప్పుడు వరకు ఏం జరిగినాయి గొడవలు, అంతా చేసింది వాళ్ళే.
అంటే రీసెంట్గా వినుకొండలో జరిగిన ఒక గొడవ నరుక్కున్నారు కదా రీసెంట్గా వినుకొండ, ఆ టాపిక్ గురించి దీనికి కనెక్షన్ ఇస్తున్నారు.
అది వాళ్ళు లేదు లేదండి, వాళ్ళు వాళ్ళు రెచ్చగొట్టుకొని వాళ్ళకి ఇది సంపత్తి రావాలని చెప్పేసి ఇటు తోస్తారు అంతే అంతే.
మరి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి నేను చేస్తాను అది చేస్తాను మీరు ఇలా చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి కామెంట్ అంటున్నారు టీడీపీ జనసేన వాళ్ళు.
ఏం చేయలేదండి. ఏం చేస్తారు సార్, ఏం లేదు. ఐదు సంవత్సరాల నుంచి చేయండి, ఇప్పుడు ఏం చేస్తాడు చెప్పండి?
ఉమ్,
అదేది ఇప్పుడే చేస్తే బాగుండు కదా, కుటుంబం దూరం అయింది, ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన చేయమంటే?
ఉమ్, ఉమ్, ఉమ్.
చేసేవాడు అప్పుడే చేసేవాడు.
ఓకే.
ఎంత ఘోరంగా ఓట్లు ఓడిపోయారంటే దాన్ని పెట్టి అర్థమైపోతుందిగా.
సో రౌడీ పాలన అనేది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అంటారా లేదా టీడీపీ అంటారా? మీ ఫైనల్
ఏది కాదు, ఇదవుతే అసలు కాదు, అసలు కాదు.
టీడీపీ జనసేన అయితే అసలు కాదు. మీ నమ్మకం ఎవరి మీద ఉంది గట్టిగా?
నాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు అండి.
డెవలప్మెంట్ చేస్తారు ఉమ్, ఏం చేస్తారండి అభివృద్ధి?
ఆహా, మామూలుగా కాదు. అన్నీ అన్ని రకాల ఉద్యోగపరంగా అభివృద్ధి, పిల్లల చదువులకు కానీ ఏదైనా బాగా చేస్తారు.
Okay, thank you sir, thank you sir.
okay.
Sir, ఎలా అనిపిస్తుంది అంటే గతంలో జగన్ పరిపాలన చూసారా ఈ సంవత్సరాలు, ఇప్పుడు గవర్నమెంట్ మారింది, ఈ ముప్పై ఏళ్ళు ఎలా అనిపించింది? అంటే రౌడీ పాలన ఎలా, రౌడీ పాలన అంటున్నారు కదా, ఎవరిది రౌడీ పాలన అంటారు?
ఈ ప్రభుత్వంలో అయితే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. బాబు గారిని గతంలో రెండు సార్లు చూసి మూడు సార్లు చూ చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తాం, మంచిగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు, రోడ్లు బాగా అధ్వానంగా ఉన్నాయి, మంచి పిల్లలకు భవిష్యత్తు లేదు, చాలా బాధలు పడ్డారు. ఈ ప్రభుత్వంలో ఇంకా అంతకు మించి బాగా గతంలో కానీ ఇంకా బాగుంటుందని అభిప్రాయం. ఇష్టం.
అంటే గొ- చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి అన్న పరంగా అంటున్నారు కదా, అంటే రౌడీ పాలన అంటున్నారు టీడీపీని, ఇటుపక్క వాళ్ళేమో జగన్ది రౌడీ పాలన అంటారు. మీరు మీ సైడ్ నుంచి ప్రజలుగా ఏం చెప్తారు, రౌడీ పాలన ఎవరిదంటారు?
రౌడీ పాలన ఎవరిదంటే గతంలో జరిగిన రౌడీ పాలన అందరూ చూశారు.
ఓకే,
ఇప్పుడు రౌడీ పాలన ఉంది లేదనేది అది ప్రజలు నిర్ణయిస్తారు తప్ప వాళ్ళంటే జరగదు కదా, అది ఇది జరగని పని.
అదే అదే సార్, రీసెంట్గా సోషల్ మీడియాలో లోకేష్ గారు కువైట్ నుంచి ఒక మనిషిని తీసుకొచ్చారు మన ఇండియాకి.
అది
మన పర్సనే వేరే కంట్రీ వెళ్ళి వర్క్ చేసుకుంటే ఆయనకి ఇబ్బందికరంగా ఉంటే సోషల్ మీడియాలో వీడియో పెడితే తీసుకొచ్చారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా గొప్ప విషయం. అది పాపం అక్కడ అతను వాటర్ కూడా లేకుండా చాలా ఇబ్బంది పడి ఏడుస్తూ ఇది చేశాడు. చాలా గొప్ప విషయం. ఆయన ఆ విషయంలో అతనికి చాలా అభినందనలు తెలియజేస్తున్నాం.
అంటే ఎందుకు అంటే గతంలో కూడా లీడర్స్ ఉన్నారు, మంచి గవర్నమెంట్ రన్ చేశారు కదా, అలాంటి వ్యక్తులు అంటే ఇలా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్?
వయసు చేయలేదు అంటే దానికి మనం ఆన్సర్ చెప్పలేం.
సో ఇలాంటి లోకేష్ గారు ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల మంచిది అంటారా? మన దేశంలో మన కంట్రీలోనే కాదు వేరే కంట్రీ వాళ్ళని కూడా జాగ్రత్తగా తీసుకొచ్చి మన స్టేట్లో పెడతాం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మంచిది అంటారు?
మంచిదే కదా, మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలి కదా.
ఓకే.
ఆయన చేసింది మంచి పని, అందుకే మంచి అని చెప్తాం.
మళ్ళీ నిన్న కూడా ఒక వీడియో రిలీజ్ అయింది, కువైట్లో ఒక పర్సన్ ఇలాగే నన్ను కూడా తీసుకురండి అని, ఆయన కూడా తీసుకొస్తానని మీ కామెంట్ పెట్టారు ఆయన లోకేష్ గారు. సో తీసుకొస్తారంటారా, కామెంట్తో అయిపోద్ది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తారు.
తీసుకొస్తారు. మీకు నమ్మకం ఉందండి లోకేష్ గారి మీద? ఒక మాటలో ఏం చెప్తారు?
మంచి వ్యక్తి, చెప్పిన పని చెప్పినట్టు చేస్తాడు.
Okay, thank you.